సేవలోనే కేంద్ర మంత్రి బండి సంజయ్. నిత్యం వేలాది మందిని దర్శించుకునేలా ఏర్పాట్లు. కరీంనగర్ మహాశక్తి ఆలయంలో భక్తుల సందడి. సనాతన ధర్మం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధమే. ప్రాయశ్చిత్త దీక్ష చేపడితే కూడా అవహేళన చేస్తారా? Tirumala అపచారం గురించి మాట్లాడితే పట్టించుకోరా? హిందువులు అంతా ఐక్యం కావాల్సిన సమయం ఇది. తిరుపతి వారాహి సభలో pawan kalyan ఆవేశపూరిత ప్రసంగం. ఎంత ఆవేశంగా ప్రసంగించినా ఇది వీళ్ళ కర్తవ్యం కాదు. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అనేది టీటీడీ బోర్డులో ఒక ఎన్వి రమణ లాంటి పెద్ద వ్యక్తినో లేదంటే ఉన్నత స్థాయిలో అధిరోహించిన వ్యక్తుల్ని ఎవరినైనా తీసుకొచ్చి అక్కడ టీటీడీ బోర్డు చైర్మన్గా అనౌన్స్ చేసి వాళ్ళతో చెప్పించుంటే బాగుండేది. అది ఇండిపెండెంట్ బాడీ, టీటీడీ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ, ప్రభుత్వాలకి సంబంధం లేని విషయం. దాన్ని తీసుకుని వెళ్ళి వీళ్ళు రాజకీయం చేస్తున్నారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి అక్కడ అవకతవకలకు పాల్పడి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా జరిగి ఉండొచ్చు. కానీ మీరు రాజకీయాల కోసం దీన్ని వాడడం అంత కరెక్ట్గా అనిపించట్లేదు. ఫస్ట్ నెయ్యి నెయ్యి అంటున్నారు, లడ్డు అంటున్నారు, ప్రసాదాలు అంటున్నారు. ఓన్లీ తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటే గుడే, మిగతా ఏ గుళ్ళు గుడి కాదా? నేను సంవత్సరంలో 360 రోజులు నా ఇంటి దగ్గర ఉన్న గుడికో లేకుంటే నాకు తెలిసిన దేవాలయాలకో సందర్శిస్తే ఓన్లీ 5 రోజులు మాత్రమే, లేదంటే ఒక 2 సార్లు మాత్రమే తిరుపతిని దర్శిస్తాను. సో తిరుపతికి ఎంత ప్రాముఖ్యత ఉందో, ప్రాధాన్యత ఉందో మిగతా గుళ్ళకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. సో మిగతా గుళ్ళని కూడా పునరుద్ధరించండి, వాటికి కూడా కావాల్సిన ఇవి చూడండి. ఎండోమెంట్ బోర్డుని స్థాపించి ఎండోమెంట్కి డిపార్ట్మెంట్లో గుళ్ళకు సంబంధించిన భూముల్ని, ఆస్తుల్ని కొల్లగొట్టారే తప్ప ఇన్నేళ్ళు ఎక్కడ గుళ్ళ మీద ప్రేమ కానీ ఇంత భక్తి కానీ కనపడలేదు ఏ రోజు. సో ఈ రోజు సడన్గా లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి కొట్టుకుంటున్న మేధావులందరూ ఒకటి గుర్తించండి, ఇంత దీక్ష చేశారు కదా, ఎక్కడ ఆవు నెయ్యి గురించి మాట్లాడుతున్నారు కానీ ఆవు గురించి మాట్లాడలేదు. ఆవు వద్దిళ్ళకి, ఆవు లేకుండానే నెయ్యిని సృష్టిస్తారు. ఎక్కడి నుంచి వస్తుంది సార్? కల్తీ జరిగి బయట నుంచి ఖచ్చితంగా ఆవు నెయ్యి దొరకని రోజున ఖచ్చితంగా కల్తీ జరుగుతుంది. పామ్ ఆయిల్ కలుపుతారో, ఇంకో ఆయిల్ కలుపుతారో, ఏది కలుపుతారో, ఏదైనా సరే కల్తీ అయితే జరుగుతుంది. ఇక్కడ నేను డైరెక్ట్గా pawan kalyan గారినో చంద్రబాబు నాయుడునో ఉద్దేశించి మాట్లాడట్లేదు. గోవుని రక్షించకుండా నెయ్యి కావాలి, ఆవు నెయ్యి కావాలి అంటే ఎలా అవుతుంది? సో చాలామంది గోరక్షకులు ఉన్నారు తెలంగాణలో, తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్రాలో అవ్వచ్చు, గోరక్షకులు ఉన్నారు. యాదవ్ కమ్యూనిటీకి సంబంధించి చాలామంది ఇప్పటికీ గోవుల్ని కాస్తూ వాళ్ళ పాడి పరిశ్రమ ఇది చేస్తున్నారు, పాడి పరిశ్రమ నిర్వహిస్తున్నారు. ఇక్కడ చికోటి ప్రవీణ్ లాంటి వాళ్ళు కూడా గోరక్ష పేరుతో చాలా ఉద్యమాలు చేశారు, చాలా ఫైట్స్ ఇచ్చారు. మొన్న కూడా బక్రీద్ రోజు చాలామంది పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడెక్కడైతే ఆవుల్ని గోవధ జరుగుతుందో వాళ్ళందరికీ ఇంటిమేషన్ ఇచ్చి కొంచెం రెస్పాండ్ అవ్వండి, మేము సీన్లో రంగంలోకి వస్తే మత విద్వేషాలు ఇది జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన చాలా వరకు ఇది చేశారు. కానీ ఎలాంటి పట్టించుకోని పరిస్థితి. తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, ఆంధ్ర రాష్ట్రానికి కావచ్చు, లేదంటే ఎంటైర్ దేశానికి, ప్రపంచానికి టీటీడీ ఒక రోల్ మోడల్, ఒక ప్రతిష్టాత్మకమైన దేవాలయం. సో హిందువులు మైనారిటీలు అయిపోతున్నారు. హిందువులు మైనారిటీలు ఎందుకు అవుతున్నారంటే దేశంలో 140 కోట్ల జనాభా ఉంటే అందుట్లో 27 నుంచి 30 కోట్ల మంది ముస్లిం జనాభానే ఉన్నారు. సో ఇంకా లెక్క పెడితే దగ్గర దగ్గర ఒక 20-22% అయితే జనాభా ఉంటారు. చూడు స్మెల్ వస్తుంది, చూడు కాలుతున్న స్మెల్. సో 20-25% జనాభా ముస్లిమ్స్ కావచ్చు, వేరే ఎవరైనా ఉంటారు. సో వీళ్ళని ఎలా లెక్కిస్తారు? అది కాకుండా చాప కింద నీరులాగా క్రిస్టియానిటీ పెరిగిపోతుంది. ఆ క్రిస్టియానిటీ ముసుగులో చాలామంది అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. సో ఇక్కడ ముస్లిమ్స్, మైనారిటీసు, లేదంటే మత ఛాందసవాదులు, లేదంటే మతాన్ని వ్యతిరేకించే వాళ్ళు, అసలు మతమే వద్దనేవాళ్ళు, ఇట్లా చాలామంది ఉన్నారు. సో దగ్గర దగ్గర ఒక 30-35% ఆఫ్ పీపుల్కి మొత్తం మైనారిటీస్లోకి పడిపోయే పరిస్థితిలో ఉంది హిందుత్వం. సో ఇక్కడ గోవుని కాపాడుకోవాలి, ఆవు ఉంటేనే ఆవు నెయ్యి వస్తుంది కాబట్టి ఆవుల్ని కాపాడుకోవాలి, ఆవుల్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత ఇక్కడ లడ్డు గురించి వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, నార్త్ సైడ్ మార్వాడీస్ అవ్వచ్చు, జైన్స్ అవ్వచ్చు, ఇట్లా చాలామంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మనోభావాలు దెబ్బతీసింది. ఎందుకంటే వాళ్ళు ప్యూర్లీ వెజిటేరియన్స్. ఆ వెజిటేరియన్స్ తిరుమల తిరుపతి లడ్డూని ప్రసాదంగా స్వీకరించిన క్రమంలో ఇప్పుడు పందికొవ్వు ఉంది, ఆవు ఇంకా ఇంప్యూరిటీస్ ఉన్నాయి, చేప ఆయిల్ ఉంది అని మాట్లాడేసరికి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి. సో వాళ్ళు సౌత్ ఇండియాలో స్వామీజీలు, పీఠాధిపతులు ఎందుకు యూనిటీగా లేరు? నార్త్ ఇండియాలో ఉన్నంత యూనిటీగా ఎందుకు సౌత్ ఇండియాలో స్వామీజీలు ఎవరి పీఠం వాళ్ళదే, ఎవరి మతం వాళ్ళదే, ఎవరి గోల వాళ్ళదే, ఎవరి సంస్థ వాళ్ళదే, ఎవరికి వాళ్ళే నేను ఇండివిజువల్గా నా పీఠం నడిపించుకుంటున్నాను, రాజకీయ నాయకులు రండి అని చెప్పి స్వాగతించడం తప్ప ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కావచ్చు, ఒకటే ప్లాట్ఫామ్ మీద స్వామీజీలు కనపడడం కావచ్చు, ఇలాంటివి ఏవి జరగవు, చూడం కూడా. సో వీళ్ళందరినీ యునైట్ చేసే పాలసీ అక్కడైనా ఉందా, ఎవరైనా ఉన్నారా అంటే మొత్తం పెద్ద పెద్ద స్వామీజీలు ఎవరైతే ఇనిషియేట్ తీసుకోవాల్సిన స్వామీజీలు ఉన్నారో వాళ్ళందరూ రాజకీయంగా మొత్తం మాఫియాలో ఇరుక్కుపోయి ఉన్న పరిస్థితి. సో కేంద్ర మంత్రి మాలేసుకొని క్లియర్గా ఒక హిందుత్వాన్ని కాపాడే కట్టర్ హిందూ, ఇక్కడ తెలంగాణలో నలుగురే హిందువులు, అంటే కట్టర్ హిందువులు ఉన్నారు. సంస్కృతి పైన కావచ్చు, ధర్మం పట్ల కావచ్చు, హిందుత్వం పట్ల కావచ్చు, కొట్లాడేటోళ్ళు నలుగురే ఉన్నారు. ఆ నలుగురిలో బండి సంజయ్ ప్రప్రథమంగా ఉంటారు నేను దగ్గరగా చూసినంత వరకు.